అడవిలోకి వెళ్లిన విద్యార్థులు తిరుగు ప్రయాణంలో దారి తప్పారు. సమాచారం అందుకున్న పోలీసులు, ఫారెస్ట్ అధికారులు వారి కోసం గాలింపు చేపట్టారు. శేషాచలం అడవుల్లో ఆరుగురు ఇంజనీరింగ్ విద్యార్థులు గల్లంతయ్యారు. గుంజనేరు వాటర్ ఫాల్స్ కు చూడడానికి వెళ్లినటువంటి స్టూడెంట్స్ అక్కడ సరిగ్గా దారి తెలియక దారి తప్పడం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు, ఫారెస్ట్ అధికారులు గాలింపు చర్యలు చేపట్టినట్లుగా తెలుస్తోంది. తప్పిపోయిన విద్యార్థుల కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు అయితే చేపట్టారు. అన్నమయ్య జిల్లాలో అడవుల్లో స్టూడెంట్స్ చిక్కుకుపోయారు. జలపాతాన్ని చూడడానికి అడవుల్లోకి వెళ్ళినటువంటి ఆరుగురు స్టూడెంట్స్, ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులు గల్లంతయ్యారు. దీనికి సంబంధించి వారి ఆచూకీ కోసం పోలీసులు వెతుకుతున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు. Surendra.
Yeah Sunil, railway Koduru సమీపంలో ఉన్నటువంటి శేషాచలం అడవుల్లోకి 6 మంది విద్యార్థులైతే సాయంత్రం అక్కడ ఉన్నటువంటి గుంజనేరు జలపాతాన్ని చూడడానికి అందరూ ఒకసారిగా అక్కడికి చేరుకున్నారు. అక్కడ తీర సేద తీరుకుని రిటర్న్ తిరుగు ప్రయాణంలో అడవిలో దారి తప్పిపోయి ప్రస్తుతానికైతే చిక్కుకున్నట్లుగా సమాచారం తెలుస్తోంది. ఈ విద్యార్థులందరూ శ్రీకాళహస్తిలో ఒక ప్రైవేటు కళాశాలలో బీటెక్ చదువుతున్నట్టుగా తెలిసింది. వీళ్ళందరూ దారి తప్పిపోయి అడవిలోనే చిక్కుకున్నట్టు పోలీసులు, అటవీ శాఖ సమాచారం తెలుసుకోవడంతో వెంటనే ప్రస్తుతానికి అటవీ శాఖ సిబ్బంది, పోలీసులు ఫారెస్ట్ లోకి ఎంటర్ అయ్యారు. ఆ విద్యార్థుల ఆచూకీ కోసం ప్రస్తుతానికైతే గాలింపు చర్యలు చేపడతా ఉన్నారు. ఎందుకంటే గుంజనేరు ఆ వాటర్ ఫాల్స్ కు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులతో ఆ సమాచారం తీసుకోవడంతో పాటు ఆ గుంజనేరు వాటర్ ఫాల్స్ పరిసర ప్రాంతాల్లో అడవి నుంచి వెళ్లే దారి, బయటకు వచ్చే దారి తెలిసినటువంటి కొంతమంది వ్యక్తులను కూడా వెంట పెట్టుకుని ఆ అడవిలోకి అయితే ఇప్పుడు వీళ్ళు సిబ్బంది వెళ్లారు. మరి కాసేపట్లో ఆ విద్యార్థుల ఆచూకీ తెలుసుకుని వాళ్ళను క్షేమంగా బయటికి తీసుకొచ్చే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే 6 మంది విద్యార్థులలో ఒక విద్యార్థి కొద్దిగా అనారోగ్య బారిన పడ్డట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల ద్వారా బయట వ్యక్తులకు ఒకరిద్దరికి సమాచారం చేరవేశారు. కాబట్టి వీలైనంత తొందరగా వాళ్ళను రక్షించి బయటికి తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది Sunil.
Okay Surendra, thank you.